హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ Location లో సేల్కి వచ్చినటువంటి east facing independent double bedroom house అయితే చూపిస్తున్నాను. ఇంటి బయట ఫ్రంట్ సైడ్ వ్యూ చూస్తున్నాను చూడండి మీకు. అట్లనే ఇంటి కొలతలు మనం చూసుకుంటే కనుక మెజర్మెంట్స్ 24x62 కొలతలతో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. 24 అడుగులు వెడల్పు వస్తుంది, 62 అడుగులు పొడవు అనేది ఉంటుందన్నమాట. ఈ హౌస్ ఉన్న Location వచ్చేసి లక్ష్మీ శ్రీనివాస కాలనీకి దగ్గరలో చీరాల మండలం, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ హౌస్ ఉన్న ఏరియా అయితే ఉంటుంది. ఈ హౌస్ మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక 3.5 సెంటర్లో వస్తుంది ఫ్రెండ్స్, 3.5 సెంట్స్లో ఉంటుంది. అదే గజాల్లో అయితే 168 గజాలు వస్తుందన్నమాట. 168 స్క్వేర్ యార్డ్స్లో హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా చూపిస్తున్నాం చూడండి. మంచి ఇనోవా కార్ అయినా సరే, పెద్ద కార్ అయినా సరే ఈజీగా పెట్టుకునే ప్లేస్ అయితే ఉన్నది. డిజైనర్డ్ కార్ పార్కింగ్ టైల్స్ అయితే యూజ్ చేశారు, మంచి క్వాలిటీ పార్కింగ్ టైల్స్. ముందుగా ఈ హౌస్లో ఇచ్చిన మెయిన్ డోర్ చూద్దాం మనం. మంచి టేక్ అయితే సెలెక్ట్ చేయించి మెయిన్ డోర్ అయితే చెక్కించడం జరిగిందనమాట. ఈ కార్వింగ్ అది మీకు డిజైన్ అది మీకు క్లోజ్లో చూపిస్తున్న చూడండి. చాలా అందంగా ఈ మెయిన్ డోర్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. ఇది మొత్తం టేక్తో చేయించిన డోర్ అనమాట. బైక్స్ అవి ఏమైనా ఉంటే ఇక్కడ పార్క్ చేసుకునే ప్లేస్ అయితే ఇచ్చారు. డిజైన్ మీకు ఫ్రంట్ సైడ్ ఎలివేషన్ చూపిస్తున్నాను చూడండి. హౌస్ ఎలివేషన్ కూడా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ ఈ ఇంటికి. అట్లనే ఇంటికి సౌత్ వైపు వచ్చే స్టెప్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది సౌత్ వైపు వస్తున్న స్టెప్స్. పక్కన కామన్ బాత్రూమ్ ఒకటి వస్తుంది. ఉత్తరం వైపు వచ్చేసి ఒక 3 అడుగులు గల్లీ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను చూపించిన ప్లేస్. స్టెప్స్ కింద ఇన్వర్టర్ అది పెట్టుకునే ప్రొవిజన్ అయితే ఉన్నది. మీకు ఈ హౌస్లో ఇచ్చిన లివింగ్ హాల్ చూపిస్తాను ఇప్పుడు. ఈ లివింగ్ హాల్ వచ్చేసి మొత్తం ఎల్ షేప్లో వస్తుందన్నమాట. మంచి డిజైన్డ్ మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ చూపిస్తున్న మార్బుల్ ఏదైతే ఉందో హౌస్ మొత్తం ఇదే ప్యాటర్న్ యూజ్ చేశారనమాట. ఇది ఎల్ షేప్లో ఉంటుంది లివింగ్ హాల్. పైన సీలింగ్ అది చూపిస్తున్నాను చూడండి. అట్లనే ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో ఒక ఫిష్ ట్యాంక్ అయితే ప్లాన్ చేశారు. అది మన కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి చేంజ్ చేసుకునే అవకాశం కూడా ఉన్నది. వెనకాల బ్యాక్గ్రౌండ్ స్టోన్ వర్క్ చేయించి బుద్ధుడి బొమ్మ అయినా పెట్టుకోవచ్చు. అట్లా ఏదైనా కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి చేయించడం అనేది ఉంటుందన్నమాట. లివింగ్ హాల్లో సీలింగ్ అనేది చాలా అందంగా చేయించడం జరిగింది ఫ్రెండ్స్. మీకు మార్బుల్ అది కూడా చాలా చూపిస్తున్నాను చూడండి, చాలా అందంగా కళగా కూడా ఉన్నాయి ఈ మార్బుల్ అనేది. టీవీ యూనిట్ చూపిస్తున్నాను చూడండి మీ క్లోజ్లో. లివింగ్ హాల్లో టీవీ యూనిట్ అనేది చాలా అందంగా చేయించారు. ఇది మొత్తం లివింగ్ హాల్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తున్నది. సీలింగ్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి, డిజైన్ ఎంతో అందంగా ఈ సీలింగ్ అయితే చేయించారు ఫ్రెండ్స్. లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇల్లు అయితే ఒక రేంజ్లో వచ్చిందనమాట. ఇది kitchen ఎంట్రన్స్. పైన గ్రానైట్ బల్ల చూసినాం చూడండి, చాలా అందంగా ఉన్నది ఇది. అట్లనే ఈ బోర్డర్స్ కూడా మార్బుల్ పైన చాలా అందంగా చేయించారు ఎక్కడికక్కడ. ఇది kitchen ఇన్సైడ్ వ్యూ అనమాట. కిచెన్లో వచ్చిన కబోర్డ్స్ అవి కూడా చూపిస్తున్నాను చూడండి మీకు.
ఇక్కడ స్టీల్ బాస్కెట్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఇవి చూపిస్తున్నాను. మంచి క్వాలిటీ స్టీల్ బాస్కెట్స్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. అట్లనే దాని పక్కన వచ్చేసి మనకి గ్యాస్ సిలిండర్స్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇవి కబోర్డ్స్ కూడా మంచి క్వాలిటీ కబోర్డ్స్ అయితే ఫిట్ చేయించారు అంతాను. మీకు ఈ హౌస్ కనుక నచ్చితే ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు నేను చూపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వగలరు. ముందుగా ఈ హౌస్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. ఈ డోర్ అది కూడా చూడండి, మీరు చూపిస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ డోర్ అనమాట ఇది. పైన సీలింగ్ వచ్చేసి లవ్ సింబల్స్తో చాలా అందంగా చేయించారు. ఈ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ అనేది మొత్తం హౌస్ మొత్తం సీలింగ్ జిప్సం షీట్స్తో వచ్చిందనమాట. కబోర్డ్స్ ఇన్సైడ్ వ్యూ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇక్కడ ఒక బీరువా పెట్టుకునే స్పేస్ అయితే ఉన్నది. ఇందులో వచ్చే మనకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 71 lakhs చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. 71 లక్షలు ఈ హౌస్ ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది. మనకి లిటిల్ బిట్ నెగోషియేషన్ చేయడానికి అయితే అవకాశం ఉన్నదన్నమాట. మంచి అందుబాటు ధరలోనే వస్తుంది మనకి హౌస్. వెంటిలేషన్కి అయితే అసలు ఎటువంటి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసినా కానీ పగలు వెంటిలేషన్కి ఏ ఇబ్బంది లేదు. విండోస్ ఓపెన్ చేసుకుంటే ఎయిర్ కూడా ఫ్రెష్ ఎయిర్ చాలా బాగా వస్తుంది. అట్లనే ఈ హౌస్ ఉన్న ఏరియాలో మనకి వాటర్ కూడా చాలా స్వీట్గా ఉంటే ఒక 30 అడుగుల లోపలే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అన్నమాట, తాగే నీరు. ఈ హౌస్లో నాకు బాగా నచ్చింది వెంటిలేషన్ అనమాట. మార్నింగ్ సైడ్ మార్నింగ్ సన్సెట్ కూడా మనకి డైరెక్ట్గా రైజెస్ అనేవి కిచెన్లోకి వచ్చేస్తాయి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సీలింగ్ అనేది చాలా అందంగా చేయించారు. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు అది కూడా చూపిస్తాను. ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీరు హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ మీరు డిస్క్రిప్షన్లో కూడా చూడగలరు. Location, ప్రైస్, మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. చీరాల చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఎవరైతే హౌస్ కొనాలనుకుంటున్నవారో నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు అనమాట. అన్ని లొకేషన్స్లో నేను వీడియోస్ అయితే చేసి ఉంచాను, అవి కూడా మీరు చూడగలరు. ఈ వీడియో నచ్చితే కనుక మీకు తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ హాల్ వచ్చేసి మనకి 15 x 25 కొలతలతో వస్తుందన్నమాట. చాలా స్పేషియస్గా వచ్చింది హాల్ కూడాను. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి ఉత్తరం వైపు, ఇది ఉత్తరం వైపు వచ్చే డోరు. ఈ సెట్ బ్యాక్స్ నేను చూపిస్తున్నాను చూడండి. Please subscribe ABJ construction vlogs. Thank you for watching. Thank you friends.